మీరు చూస్తున్నది తిమ్మంపేట గ్రామం, జఫర్గఢ్ మండలం, జిల్లా జనగామ. ఇక్కడ ఉన్నటువంటి రెండు చెరువులు కూడా, వంకాయ చెరువు, గుడి చెరువు రెండు కూడా మత్తడి వస్తున్న కారణంగా దాని దిగువన ఉన్న పంట పొలాలన్నీ కూడా నీట మునిగి చేతికొచ్చిన పంట రైతులు ఎంతగానో నష్టపోతున్నారు. ఇది ఈ బోళ్ళ మత్తడికి పైన ఉన్న భూములన్నీ కూడా ఇగో ఈ రీతిగా వర్షాభావం పరిస్థితుల వల్ల, ఈ భారీ వర్షాల వల్ల పంటంతా కూడా రైతులు నష్టపోతున్నారు. ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు చుట్టుపక్కల ఉన్నటువంటి కొన్ని మొత్తంగా వరద అంతా కూడా ఈ పొలాల మీద నుండే బోళ్ళ మత్తడికి వెళ్తుంది. ఈ పొలాలన్నీ కూడా రైతులు ఆరుగాలం కష్టపడి పనిచేసి ఇక చేతికొచ్చే సమయంలో పడినటువంటి భారీ వర్షాల వల్ల పంటంతా కూడా నేల కొరిగి నీళ్ళల్లో నీట మునిగి ఈ పంట చేతికొచ్చే పరిస్థితులు కనబడట్లేదు. దాదాపు ఎంతో ఎక్కువ విస్తీర్ణంలో పంట అంతా కూడా ఈ రీతిగా నీట మునిగిన పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం.
నా పేరు తాటికాయల విజయ్ కుమార్, గ్రామం తిమ్మంపేట, మండల్ జఫర్గఢ్, డిస్టిక్ జనగాం. నేను ఒక రైతును. మరి నాకున్న మూడు ఎకరాల భూమిలో నేను వరి పంట వేసి మరి వ్యవసాయం చేస్తూ ఉన్నాను. మరి నిన్నటి దినం నిన్నటి దినం కురిసిన భారీ వర్షాలకు మరి నా పంట ఎంతగానో నీట మునిగిపోయింది. నేననే కాదు, నాతో పాటు ఉన్న వేరే రైతులు కూడా అందరి పరిస్థితి ఇలాగే ఉంది. దయచేసి సీఎం రేవంత్ గారు, అలాగే మంత్రుల బృందం కానీ కలెక్టర్ కానీ స్పందించి మా యొక్క రై- రైతులను ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.